నమస్తే, this is Murthy from Visakhapatnam. 28th May 2025 and మే నెల వెళ్ళిపోతుంది. మే నెల అనగానే అందరికీ వేసవి తాపం గుర్తొచ్చే ఉంటుంది. ఈ వేసవికాలం అయితే ఎప్పుడూ లేనంతగా మాకైతే బాగా ఆ గ్రీష్మతాపానికి మేమైతే గురయ్యాము. అఫ్కోర్స్ అన్ని చోట్ల అలాగే ఉందనుకోండి. కాకపోతే భగవంతుడి ఇచ్చిన చిన్న వరం ఏంటంటే ప్రస్తుతం ఋతుపవనాలు కేరళ దాటేసాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం చూసుకుంటే జూన్ నెల తర్వాత వస్తాయన్నమాట. జూన్ నెల ఫస్ట్ వీక్, సెకండ్ వీక్లో ఋతుపవనాలు వచ్చి ఆ ప్రకారంగా వాతావరణం చల్లబడుతుంది. కానీ ఈ సంవత్సరం అయితే ఒక 10 రోజుల ముందుగానే ఆ ఋతుపవనాలు పలకరించాయి. ఆ రూపేణా చిన్నపాటి వాయుగుండం తోడైంది. ఈ నేపథ్యంలో గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయి. చూస్తున్నారు కదా, మన వాతావరణం కూడా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. రాత్రి కూడా చాలా భారీగా వచ్చింది వర్షం. ఇక్కడ విశాఖపట్నం అయితే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా కూల్గా ఉంది. కాకపోతే ఇదే వర్షం మన పల్లెటూరులో కూడా పడితే పొలాలన్నీ హలాల దున్ని ఇలాతరంలో హేమం పండుగ అన్నట్టుగా బంగారం పండుద్ది. నిజంగా సరైన టైంలో వర్షాలు పడితే కనుక, ఈ టైంలో కనుక దుక్కు దున్నుకోవడానికి అందరికీ వర్షం కావాలి కదండి. ఈ టైంలో వర్షం నీరు కావాలి కదా. కాబట్టి ఈ సముద్ర జలాల్లో పడే వర్షం కన్నా ఊళ్ళో, పొలాల్లో, అడవుల్లో పడితే కనుక అది మరింత శ్రేయదాయకం. మరి అనుకున్నవన్నీ జరగాల్స్తేనే కదండి, జరగాలని రూల్ లేదు. అదంతా ప్రకృతి ఎలా ప్రసాదిస్తే ఆ రకంగా ఉంటుంది. అంతేగాని మనం కోరుకున్నట్టుగా లేదు కదా. ఓకేనా, కాస్త ముందుకు వెళ్తాను, ఏమైనా డీటెయిల్స్ ఉంటే చూపిస్తూ ఉంటాను, చూడండి. చూడండి, యథావిధిగా ఈ షిప్ అయితే ఇంకా అలాగే ఉందండి. కాకపోతే కాస్త ఆక్సైడ్ వేశారు, రెడ్ ఆక్సైడ్ అంటారు కదా, తుప్పు పట్టకుండా ఉండడానికి చిన్న పెయింట్ లాంటిది చేశారు. అంటే వర్క్ కొనసాగుతున్నట్లు లెక్క, కానీ చాలా స్లో నడుస్తుంది. అంటే చెప్తున్నాను కదా, ఇది ఈ షిప్ని హోటల్గా మారుస్తారు అని చెప్పాను కదా. మరి ఎప్పటికీ రూపాంతరం చెందుతుందో తెలీదు, చూద్దాం. ఇదిగోండి, మధ్యలో ఈ షిప్కి ఈ మధ్యలో ఎంట్రన్స్ అన్నమాట. ఈ లోపలంతా డక్, ఈ లోపలంతా ఖాళీగా ఉంటుంది. ఆ ప్లేస్లోనే హోటల్ పెడతారు అంతే, అంతకన్నా ఏం లేదు. సెంట్రల్ ఏసీ చేసేస్తారు. ఆ పైన వ్యూ ఉంటుంది, సీ వ్యూ ఉంటుంది. చూడండి, ఇంత పై పైన పెయింట్ వేసారు, మళ్ళీ తుప్పట్టేస్తుంది. అంతేనండి. కింద ఇన్సైడ్ నుంచి లోపల నుంచి మొత్తం ఎమిరితో కొట్టి అప్పుడు వెయ్యాలి పెయింట్. ఇలా పై పైన వేసారు, మళ్ళీ తుప్పట్టేస్తుంది. ఇక్కడ ఈ వర్క్లో కూడా నాణ్యత లేకపోతే ఎట్లా అండి?
వాయుగుండం వల్ల అనుకుంటా కెరటాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంది, చాలా తీవ్రంగా ఉంది. చూసారు కదా, శునకానందం అంటే ఇదే. వాటికి కూడా సముద్ర నీళ్ళలో స్నానం చేయాలనిపిస్తుంది. కానీ ఎప్పుడు సముద్రం ఒక అద్భుతమేనండి. ఆ పొగ మంచులో చూడండి ఎంతలా, అంటే వర్షం అయితే పడతలేదు, చిన్న చిన్న తుంపర పడుతుంది. చూడండి ఇసుకంతా పైకి లేచిపోయి కింద రాళ్ళు పైకి తేలాయి. అంటే కెరటాలు తాకిడికి ఇసుకంతా పోయిందన్నమాట. ఇదిగోండి మళ్ళీ నా మీదకి వస్తుంది కెరటం అంతా. నేను తప్పుకోలేదనుకోండి, ఇదిగో వచ్చేసింది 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 వచ్చేసింది. ఎవరి బాధ వాళ్ళది. పొద్దున చూసారా ఫోటో షూట్లకి రెడీ అయ్యారు. టైం చూస్తే అంతా 5:40 అయింది, 5:40 అంటే పావుతక్కువ కూడా అవ్వలేదు. అప్పుడే ఎక్కడి నుంచి వచ్చారు ఫోటో షూట్లు, ఫోటో రీల్స్ చూసారా వీళ్ళు. ఒకటి కాదండి, అంటే ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కదా. అండ్ వీడియో ముగించే ముందు ఒక చిన్న విషయం. ఈ కుర్రాళ్ళు చూడండి సరదాగా సైక్లింగ్ చేస్తున్నారు. అంటే సమ్మర్ వచ్చింది కదండి, మొత్తం అంతా స్టూడెంట్స్ అందరూ హాలిడేస్లో ఉన్నారు, ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి. ఈ సమ్మర్ హాలిడేస్లో ఇలా సరదాగా ఆడుకోవచ్చు, కాదంటలేదు. దాంతోపాటుగా కొన్ని కొన్ని యూనివర్సిటీలు ఇంటర్న్షిప్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నాయి. మ్యాక్సిమం ఇండియాలో ఉన్న మేజర్ యూనివర్సిటీలు అన్నీ కండక్ట్ చేస్తున్నాయి అన్నమాట. ఆన్లైన్ కోర్సులు ఉన్నాయి, ఆఫ్లైన్ కోర్సులు ఉన్నాయి. జాగ్రత్తగా గూగుల్కి వెళ్ళి అడిగితే చెప్తుంది. అంటే మీరు ఈ ఆటపాటల్లో తేలుతూనే సరదాగా ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేసుకో, అందులో పార్టిసిపేషన్ చేసుకోవచ్చు. ఒకసారి ఆలోచించండి. నేటి యువతరానికి నేను ఇచ్చే సలహా, ఓకేనా? ప్రస్తుతానికైతే ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ. జై హింద్.
ఆ?